ఇక పంజాబ్లో ప్రైవేట్ స్కూల్ విద్యార్థులు ఏఐని ఉపయోగించి తొలి పంజాబీ సిక్కు రోబోను తయారు చేశారు. ప్రస్తుతం ఈ రోబో అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ఎందుకంటే ఈ రోబో ఖర్చు కేవలం 20,000 రూపాయల లోపే ఉండడం విశేషం. ఏఐ టెక్నాలజీతో ఇంటి పనులకు కూడా ఉపయోగపడే విధంగా దీనిని తయారు చేశారు విద్యార్థులు. ప్రస్తుతం ఈ రోబో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. పంజాబ్ మానస జిల్లాలోని ప్రైవేట్ పాఠశాల విద్యార్థులు తయారు చేసిన రోబోకు జార్విస్ అని పేరు పెట్టారు. ఈ రోబోను 6 నుంచి 12వ తరగతి చదువుతున్న విద్యార్థులు ఏఐ ఆధారంగా స్కూల్లోని అటల్ టింకరింగ్ ల్యాబ్లో తయారు చేశారు. ఈ రోబోను తలపాగాతో అలంకరించి పంజాబీ లుక్ను ఇచ్చారు. ఇక ఈ రోబో పర్వత ప్రాంతాలకు కూడా వెళ్లగలదంటున్నారు విద్యార్థులు. అంతేకాదు, మంటలను అదుపు చేయడం, ఎలాంటి సపోర్ట్ లేకుండానే కదలడం దీని ప్రత్యేకత. అంతేకాదు, విద్యార్థులు అడిగే ప్రశ్నలకు సులువుగా సమాధానాలిస్తోంది. ఇక రోబోను తయారు చేసిన స్టూడెంట్స్ రాబోయే రోజుల్లో, రాబోయే కాలంలో పంజాబ్లో భూగర్భ జలాలను ఆదా చేయడానికి ఉపయోగపడే సాంకేతికతను తాము సిద్ధం చేస్తున్నామని అంటున్నారు విద్యార్థులు. ఇక సోషల్ మీడియాను సరైన మార్గంలో ఉపయోగిస్తే మనకు కావాల్సిన సమాచారం అంతా దానిలోనే ఉంటుందంటున్నారు స్కూల్ యాజమాన్యం. భవిష్యత్తు తరం కూడా సైన్స్, టెక్నాలజీ గురించి తెలుసుకునేలా వారు పిల్లలతో ఇలాంటి అనేక ఇతర ప్రాజెక్టులపై పనిచేస్తున్నట్లుగా పాఠశాల యాజమాన్యం తెలిపింది. రాబోయే కాలంలో తాము దానిపై మరింతగా పనిచేస్తామని స్కూల్ యాజమాన్యం చెబుతోంది.